Hi friends, good morning, welcome to LKs channel. ఈరోజు అయితే మనం the big market అంగళ్ళ మార్కెట్కి అయితే వచ్చినామండి. చూడొచ్చు, మొత్తం అయితే పెద్ద పొటేన్లు అయితే బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నాయి. మొత్తం ఇక్కడైతే అంగళ్ళ market తెల్లవారుతో 5 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. అన్ని బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉంటాయన్నమాట. చూడొచ్చు, అన్ని పెద్ద సైజు పొటేన్లే, మొత్తం బ్యాచ్లు బ్యాచ్లుగా ఉన్నాయి. ఇక్కడ అడ్రస్ ఎక్కడ అంటే angallu, Annamayya district, Madanapalle, near Madanapalle అనమాట. ఒక 10-11 కిలోమీటర్ అట్టు వస్తుంది. ఈ మార్కెట్లో ప్రతి శనివారము తెల్లవారుతో 5 గంటలకు స్టార్ట్ అయిపోతే market మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు అయితే ఉంటుంది. ఇక్కడ ఇందాక మనం అయితే కొన్ని వీడియోలు చేసాము. ఈ వీడియోలో ఈ మార్కెట్లో పెద్ద పొటేన్లు ఆల్రెడీ ఒక వీడియో చేసాం. దానికి చాలా వచ్చేసాయి కాబట్టి, సంక్రాంతి సీజన్ కాబట్టి చాలా వచ్చినాయి కాబట్టి దానికి రిలేటెడ్గా పార్ట్ 2 అంటే పెద్ద పొటేన్లకు బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి. ఆ బ్యాచ్ల్లో పెద్ద బ్యాచ్ల్లో ఏమి రేట్లు పోతున్నాయి, ఏమి అది పెద్ద పొటేన్లు అనే డీటెయిల్స్ అయితే మీకైతే ఇస్తాను అనమాట. చూద్దాము ఈ బ్యాచ్లో చూడొచ్చు. మనమైతే ఒక్కొక్క బ్యాచ్లో దగ్గర దగ్గర ఒక 50 నుంచి 100 పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేటు పోతున్నాయి అనేది కనుక్కుందాం మనము. చూస్తాం. ఇక్కడైతే ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర ఎన్ని పొటేన్లు ఉన్నాయి, ఏం రేటు పోతున్నాయి జత మీద అనేసి కనుక్కుందాం. ఫస్ట్ అయితే పొటేన్లు ఒకసారి చూడండి, నీట్గా చూపిస్తాను. దాని తర్వాత ఎన్ని పొటేన్లు ఉన్నాయి, ఎంత వయసు, ఎంత లైవ్ వెయిట్ పడుతుంది, ఎంత రేటు పడుతుంది అనేసి ఒకటి కానీ జత కానీ చూద్దాం అనమాట. చూడ మొత్తం అన్నీ చూడొచ్చు, అన్ని నెల్లూరు జుడుపికి వస్తాయి, అన్ని తెల్ల పొటేన్లు అనమాట. ఈ మార్కెట్లో ఒక ఎర్ర పొటేన్లు, మిక్స్డ్ నల్ల పొటేన్లు, సుండుపల్లి, లేదంటే ఇంకా నెల్లూరు బ్రౌన్, ఆ విధంగా అన్ని మిక్సింగ్ ఉంటాయి అనమాట. ఈ బ్యాచ్లో మొత్తం అన్ని ఒకే కలరు, ఒకే జాతికి సంబంధించినట్టు అనమాట. నెల్లూరు జుడిపికి వస్తాయి ఇవి. ఇవి అయితే ఎన్ని ఉన్నాయి ఏమేమి కనుక్కుందాం. ఎన్ని ఉన్నాయి నా బ్యాచ్లో? మొత్తం 55 పొటేన్లు ఉన్నాయి. అంతా ఎంత వయసు ఉందన్నా ఇవి? ఎంత? ఒక సంవత్సరం అంటే 11 నెలలు 12 నెలలు ఆ విధంగా ఉంది. మొత్తం 50 పొటేన్లు ఉన్నాయి. 50-55 పొటేన్లు ఉన్నాయి. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలు అవి. ఒక 50 పొటేన్లు అయితే ఈ బ్యాచ్లో అయితే ఉన్నాయంట. నా జత ఏం రేట్ చెప్తానన్నా? జత మీద ఏం చెప్తాను?
వాళ్ళు ఏరుకునే రోజే చెప్తున్నావు, రాసుకోరే చెప్తున్నావు.
మొత్తం టోటల్ మీద అట్లే జత మీద ఏం చెప్తారా? అట్లే జత మీద టోటల్గా
25,000 చెప్తాను.
జత మీద ఏరుకుంటే ఒక 1000-2000 తేడా ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే అయితే జత మీద 25,000 అయితే చెప్తానట. ఈ బ్యాచ్లో పిల్లల్ని ఏదైనా కూడా ఏ బ్యాచ్లో ఈ బ్యాచ్లో ఏ పొటేలు జత ఎత్తుకున్నా కూడా 25,000 అయితే చెప్పడం అయితే ఉంది. 25,000, 25,000 రూపాయలు అయితే చెప్పడం ఉంది అనమాట. ఈ బ్యాచ్లో 25,000 రూపాయలు అంటే 12,500 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ఒక్కోటి 12,500 రూపాయలు ఒక్కోటి చూడొచ్చు. అంతా ఒక 11 నెలల పిల్లలు 12,500 రూపాయలు చెప్పడం అయితే 11 నెలల పిల్లలకి 12,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక 15 కిలోలు ఈజీగా పడుతుంది. కొన్ని అయితే 16-17 కిలోలు పడేటివి ఉన్నాయి. కొన్ని అయితే ఒక 15 కిలోలు ఏది తగ్గదనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి 30-35 కిలోలు పడుతుంది.
ఆ విధంగా ఉంటుంది అనమాట. ఒకటి 15,000 అట్లా పడుతుంది. అన్న, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
అంగళ్ళ.
అంగలేనా? ఈ ఊరేనా? 15 కిలోలు తక్కువ పడుతుంది కదా ఏది ఎత్తుకున్నా కూడా.
15 కిలోల పైన.
15, 16 అట్లా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి 30-35 కిలోలు పడుతుంది. ఒక్కొక్కటి వచ్చి 12,500 రూపాయలు చెప్పడం అయితే చెప్తున్నారు. 12 అయితే 500 రూపాయలు అనమాట. జత మీద వచ్చేసరికి 25,000 జత మీద. ఇంకైతే వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి ఇంకా కోరుకుంటే కొన్ని రేట్లు మారే అవకాశాలు అనమాట. ఈడ ఇంకొక బ్యాచ్ అయితే ఉంది, చూద్దాం. ఈ ఏజ్ ఉన్నట్టు ఉన్నాయి ఇవి కూడా. ఇది ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో ఎన్ని ఉన్నాయి, ఏం రేట్లు పోతున్నాయి చూద్దాం మనము. చూద్దాం ఇవైతే ఈ బ్యాచ్లో అయితే ఎన్ని ఉన్నాయి, ఏం రేటు పోతున్నాయి, ఏం అన్నా మీ ఊరేనా? మీ అన్నా? ఫ్రెండ్స్ చూద్దాం ఇవైతే మొత్తం ఈ బ్యాచ్లో. అన్నా ఎన్ని ఉన్నాయన్నా? 37 ఉన్నాయి. మొత్తం ఎంత ఏజ్ ఉంటుందన్నా పిల్లలకి? 10 నెలలు. ఫ్రెండ్స్ చూద్దాం ఇవైతే మొత్తం అంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అనమాట. ఇది కూడా ఒక సంవత్సరం లోపల పిల్లలే. చూద్దాం అంతా సంవత్సరం లోపల పిల్లలు. ఇది కూడా అంతే సేమ్ వెయిట్ వచ్చేసరికి ఒక 15 కిలోల పైన పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 30-35 కిలోలు పడతాయి అనమాట. మొత్తం వ్యాపారాల మీద అయితే ఉంటారు. ఏం రేటు చెప్తారో అనేది కనుక్కుందాం. రేట్ అయితే ఒకసారి అడుగుదాం మనము, చూద్దాము ఏం చెప్తారో. నా ఏం చెప్తాను నా ధర ఏం చెప్తాను? జత ఏం చెప్తాను రా? 29 చెప్తాను రా.
నన్ను వద్దులే,
29,000 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ బ్యాచ్లో అయితే చూడొచ్చు, 29,000 అయితే చెప్తాను అనమాట. 29,000 రూపాయలు చెప్తున్నాడు జత మీద. మొత్తము 29,000 అనమాట. మొత్తం నెల్లూరు జుడిపికి వస్తాయి.
సావుకారు ఆయనపా ఓనరా ఆయన బాగా.
తీస్తానా మొత్తం ఈ బ్యాచ్లో కూడా ఆ బ్యాచ్ కూడా నెల్లూరు జుడిపిని, ఇది కూడా నెల్లూరు జుడిపినే, ఇది కూడా నెల్లూరు జుడిపి అనమాట. 29,000 అవుతున్నాడు, 29,000 అయితే చెప్తున్నాడు. అంటే దగ్గర దగ్గర 30,000 అయితే చెప్తున్నాడు అనమాట. 30,000 అంటే 14,500 అయితే చెప్తున్నాడు జత మీద. 14 అయితే 500 రూపాయలు ఒక్కోటి చెప్తున్నారు. చూడొచ్చు, వ్యాపారం అయితే ఉంటుంది. దీంట్లో ఏమన్నా అమ్మారా ఏమైంది కనుక్కుందాము. దీంట్లో ఏమన్నా అమ్మినారా? ఏం అమ్మలా చెప్పడం అయితే 29,000 చెప్తాను. ఏ ఊరు నుంచేనా? ఏ ఊరు నుంచే? చిన్నమండ్యం. చూడొచ్చు కదా, ఇవంతా 29,000తో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి అనమాట. చూడొచ్చు, వ్యాపారాలు అయిపోయినట్టు ఆ విధంగా వాటికి వేస్తారు. నెక్స్ట్ అయితే ఈడైతే కొన్ని మిక్స్డ్ ఉన్నాయి, కొన్ని మామూలు ఉన్నాయి, గూడూరు ఉన్నాయి, కొన్ని మిక్సింగ్ ఉన్నాయి. చూడొచ్చు, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో ఎవరన్నా రైతు మీదేనా? ఎన్ని ఉన్నాయి, ఏం రేటు చెప్తారా? 20 ఉన్నాయా? ఏం చెప్తాను జత?
23.5. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే 20 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. 23,500 అయితే చెప్తున్నాడు జత మీద. 22,000తో ఇస్తారు. 22,000తో అయితే ఇస్తాము అని చెప్తున్నాడు అనమాట. 22,000 రూపాయలతో అయితే ఇస్తున్నాడు. 22,000 రూపాయలతో కుడుకురామని చెప్తున్నాడు అనమాట. దీంట్లోనే మొత్తం ఈ బ్యాచ్లో చూడొచ్చు. అవైతే మనం చూసాం కదా, అదైతే కొంచెం 29, 25 అట్లా చెప్తున్నారు. అన్నా అన్నా 1000 రూపాయలు ఇచ్చేయాలనా మీకా? సరేనా, అట్టే కానీ. ఫ్రెండ్స్ చూడొచ్చు, అయితే 23,000, 23,000 రూపాయలు అనమాట. ఈ బ్యాచ్లో చెప్పడం అయితే 23,000 అయితే చెప్తున్నాడు. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు. అంతా ఈ అంతా వెయిట్ వచ్చేసరికి ఒక 15 కిలోల లోపల పడతాయి. 14, 14, 15 కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 28, 30 కిలోలు అటు పడతాయి అనమాట. ఈ బ్యాచ్లో అంతా ఒక నెల్లూరు జుడిపికి వస్తాయి. అంటే లోకల్, ఇక్కడ లోకల్ పిల్లలు అనమాట. ఇక్కడ చూద్దాం, ఇంకో బ్యాచ్ అయితే ఉంది. ఇవైతే బ్రౌన్ బ్లాక్ అన్ని మిక్సింగ్ కూడా అయితే ఉన్నాయి. చూద్దాం. ఇవైతే పెద్ద సైజు పొట్టేళ్ళు, కాస్త ఏజ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇవైతే అంతా ఒక 8 నెలలు, 10 నెలలు ఆ పిల్లలు, సంవత్సరం లోపల పిల్లలు. ఇవైతే కొంచెం పెద్ద సైజు అనమాట. ఇవైతే ఎవరన్నా రైతు మీదేనా? నా ఏ ఎన్ని ఉన్నాయన్నా? 20 ఉన్నాయి. ఎంత వయసు ఎంత ఉన్నదన్నా? 2 ఏళ్ళు ఉన్నాయా పొట్టేళ్ళకి? 1.5 సంవత్సరం అట్లా ఉన్నాయి. ఏం చెప్తాను నా జత తలకే ఏం చెప్తారు ఒక్కో దాన్ని? 16,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవంతా 1.5 సంవత్సరం ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. 16,000 అయితే చెప్తాను అనమాట చెప్పడం. 16,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవంతా మొత్తం కటింగ్ పర్పస్ పోతాయి ఫ్రెండ్స్. ఇవంతా 16,000 రూపాయలు అంటే 16,000 రూపాయలు చెప్తున్నాడు ఒక్కొక్కటి. జత మీద వచ్చి 32,000 చెప్తారు అనమాట. జత వచ్చేసరికి 32,000 రూపాయలు అయితే చెప్తాడు చెప్పడము. అయితే వ్యాపారం అయితే ఉంటుంది. తీస్తాను ఆయనే ఆయనే రైతునా? 16,000 రూపాయలు అనమాట ఈ బ్యాచ్లో. ఒక్కొక్కటి 16,000, 32,000 అనమాట. జత మీద వచ్చి 32,000 ఈ బ్యాచ్. మనం ఆడ చూసాము 25, 29, 23, ఇది వచ్చేసరికి 32,000 అనమాట. 16,000 అంటే 32,000 రూపాయలు అయితే, 16,000 రూపాయలు. ఒక జత వచ్చేసరికి 32,000 రూపాయలు అనమాట. ఇంకా దీంట్లో రేటు చూసాం కాబట్టి దీంట్లో వెయిట్ మాట్లాడుకుంటే ఏజ్ 1.5 సంవత్సరం, 1.5, 2 సంవత్సరాల లోపల ఉన్నాయి. ఈ వెయిట్ వచ్చేసరికి ఎంత వెయిట్ వస్తాయంటే ఒక్కొక్కటి 20 కిలోలు వస్తుంది, 22 కిలోలు వస్తాయి, 25 కిలోల వరకు పడేటివి ఉన్నాయి అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసరికి 25 అంటే లైవ్ వెయిట్ వచ్చేసరికి 50, 52 కిలోలు అట్టు పడుతుంది అనమాట. ఏది ఎత్తుకున్నా కూడా 45 పైన 50, 55 కిలోలు, 60 కిలోల లోపల వచ్చేటివి కూడా ఉన్నాయన్నమాట. కొన్ని ఒకటి రెండు అయితే 60, 62 వస్తాయి. మిగతాది ఎంత ఒక 50 కాడికి అట్లా వస్తాయి అనమాట. ఈ బ్యాచ్లో ఏమన్నా అమ్మారనా?
ఏం రేటు మీరు
32, 34.
జత? అదే చూస్తాం కదా ఫ్రెండ్స్, 32 34 అంటే 16 17 వేలు. కొన్ని అయితే ఏరుకున్నారు కాబట్టి అవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. డివైడ్ చేసుకున్నప్పుడు రేట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది, డివైడ్ చేయకపోతే కొద్దిగా రేటు తగ్గుతుంది అనమాట. అది అందరికీ తెలిసిందే. చూద్దాం, ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. ఇక్కడ ఇంకో పెద్ద బ్యాచ్ ఉంది. ఇవంతా మొత్తం అయితే వైట్ వస్తాయి ఇవి. మనం ఆడైతే మిక్సింగ్ చూసాం 32,000తో. ఈ బ్యాచ్లో అయితే ఏముంటాయి? ఎవరైనా ఇవే అన్నా మీరేనా? ఏం చెప్తాను జత? 35,000 చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ బ్యాచ్లో అయితే 35,000 అయితే చెప్తాను. ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర ఒక 20 పొటేళ్ళు దాకా ఉన్నాయి. 35 చెప్తాను, 32 చెప్తాను అనమాట. అవి మిక్సింగ్ కలర్స్. ఇవి వచ్చి ఎక్కువ ఇవి నెల్లూరు జుడుపీకి వస్తాయి. 35,000 చెప్పడం అయితే 35,000 చెప్తున్నాడు. అంటే 17,550 రూపాయలు అనమాట. 17.5, 17,700 అటు పడుతుంది చెప్పడం అయితే. 17,500 రూపాయలు, 17,700 రూపాయలు అటు చెప్తున్నాడు ఒక్కొక్కటి. జత వచ్చేసరికి 35,000 రూపాయలు అనమాట. చూసారు కదా, ఈ బ్యాచ్లో 35,000 ఉంటుంది. అది 32,000. మీకైతే చూడొచ్చు ఈ బ్యాచ్లో. ఇది ఇంకా వెయిట్ విషయానికి వచ్చేసరికి, వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 18 కిలోలు, 19 కిలోలు ఆ విధంగా పడవచ్చు. కొన్ని అయితే 20 కూడా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి 40 కిలోలు అయితే పడతాయి అనమాట ఈ బ్యాచ్లో. చూస్తాను ఫ్రెండ్స్, మీకైతే క్లియర్గా వీడియో మీకు అయితే క్లియర్గా చూపించి వీడియో తీసి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. వీడియో ఎక్కడో తను నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో మనం అయితే నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే పెద్ద పొటాయిలు అయితే 4 ఉన్నాయి. చిన్నోడా ఏం చెప్తున్నారు ఇవి? ఏం చెప్తున్నారు రేటు? తీసుకున్నారా? ఏం రేటు కొన్నారా? ఏం రేటు కొన్నావో తెలుసునా? రేటు తెలుసునా? రేటు తెలీదా? ఈ 4 అయితే వ్యాపారం అయితే అయిపోయిందన్నమాట. చూడొచ్చు, ఇంకా పెద్ద పొటాయిలు అయితే ఉన్నాయి, కొన్ని అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ చూద్దాం ఈ 4 అయితే. అన్నా ఏం చెప్పానా? ఒకటి జత 35,000 చెప్తారు ఫ్రెండ్స్. చూస్తే ఈవిడైతే 4 ఉన్నాయి, జత మీద వచ్చి 35,000 చెప్తారు అనమాట. 35,000 రూపాయలు చెప్తాను ఈ జతలో. 35,000 అనమాట జత మీద. చూడొచ్చు, ఇవి మనం ఆ బ్యాచ్లో అవి 35 చెప్పారు, ఇది కూడా 35,000 అయితే చెప్తాను. బ్రదర్ ఏం చెప్తారు ఇవి రేటు? చూద్దాం నెక్స్ట్ ఇంకేదన్నా ఉంటే పెద్ద పొటాయిలు ఏమైనా ఉంటే కొన్ని బ్యాచ్లు అయితే చూద్దాము. బ్యాచ్ల మీద ఏడైతే ఒక బ్యాచ్ అయితే ఉంది, వ్యాపారం జరుగుతుంది, చూసేద్దాము. ఈ బ్యాచ్లో అయితే ఏమున్నాయి, ఆడొక బ్యాచ్ అయితే ఉన్నాయి, ఏడొక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అయితే ఏం జరుగుతున్నాయి కనుక్కుందాము, చూద్దాం. మొత్తం అయితే వ్యాపారం మీద అయితే ఉండారు, మీకైతే అర్థమైపోయింది తెలుసు అనుకుంటున్నాను. చూద్దాం. ఈ మన ఫస్ట్ ఈ ఏజ్ వచ్చేసరికి అంతా 1.5 సంవత్సరం ఏజ్ ఉంటారు బ్రదర్. ఇది 1.5 ఇయర్. కొన్ని అయితే 1 సంవత్సరం 3 నెలలు ఉంటాయి, కొన్ని అయితే 1.5 సంవత్సరం ఉంటాయి. ఆ విధంగా జరుగుతుంది అనమాట. ఇవి వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 20 కిలోలు పడుతుంది. 18 నుంచి 20, 22 కిలోలు పడేటిగా ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి 22 అంటే ఒక 50 కిలోలు ఆ విధంగా పడేటివి ఉన్నాయి. కొన్ని 45 నుంచి 50 కిలోలు అట్లా పడతాయి అనమాట.
చూద్దాం ఇవైతే రేట్ ఉన్నా ఏం చెప్తారో కనుక్కుందాము. ఈ బ్యాచ్లో ఎవరన్నా రైతు మీనా? ఎన్ని ఉన్నాయన్నా?
30.
30 ఉన్నాయి. ఏం చెప్తానన్నా జత? ఏం చెప్తారు?
జతనా 38,000 చెప్తా.
38,000. ఒకటైతేనా 19,000?
ఒకటైతే 19,000.
19,000 చెప్తారు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ బ్యాచ్లో ఒక్కొక్కటి వచ్చి 19,000 అయితే చెప్తున్నాడు, 19,000 అయితే చెప్తున్నాడు అనమాట. జత మీద వచ్చేసరికి 38,000, 39,000 ఆ విధంగా చెప్తున్నారు. 39,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఈ బ్యాచ్లో 39,000 రూపాయలు చెప్తున్నాడు. వెయిట్ మా అంతా కనుక్కున్నాం కాబట్టి ఒక 45 నుంచి 50 కిలోలు ఆ విధంగా పడుతుంది. అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే. మనకు సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళు ఎక్కువ వచ్చాయి అనమాట. అందుకని రెండు వీడియోలు తీసాం. ఫ్రెండ్స్ అయితే చూసాం కదా, పెద్ద సైజు పొట్టేళ్ళు చాలా అయితే వచ్చినాయి కాబట్టి రెండు వీడియోలుగా చేస్తాను అనమాట. మీకు ఏ వీడియోలో అయినా కూడా క్లియర్ కట్గా మీకు ఏం రేట్లు పోతున్నాయి, ఎంత వయసు, ఎంత వెయిట్ అనేది చూపిస్తాను. ఇంకేదైనా నేను ఏదైనా మర్చిపోయినా, మీకు ఏదైనా మిస్ అయినా కూడా, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి, దాన్ని మేము చెప్పే ప్రయత్నం, చూపించే ప్రయత్నం అది చేస్తాను. చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో కొన్ని పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. ఎవరైనా ఎన్నుడైనా? 18 ఉన్నాయి. ఏం రేటు చెప్తాను జత? 25,000 జత. ఫ్రెండ్స్ చూడొచ్చు, 25,000 అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో 25,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి 12,500 రూపాయలు చెప్తున్నాడు. 12,500 రూపాయలు చెప్తున్నాడు అనమాట. జత మీద వచ్చి 25,000, 25,000, 25,000 రూపాయలు చెప్తున్నాడు. ఇవి వచ్చేసరికి అంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ ఉంటుంది. 11 నెలలు లేదా 12 నెలలు ఆ విధంగా ఉంటుంది అనమాట. ఈ వెయిట్ వచ్చేసరికి ఒక 14-15 కిలోలు వస్తాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి కొన్ని 30, 32 వచ్చేటివి ఉన్నాయి, కొన్ని 35 కూడా వచ్చేటివి అనమాట. ఆ విధంగా జరుగుతుంది. చూద్దాం, ఈ బ్యాచ్లో అయితే చూసేసాం మొత్తము. ఇంకేమన్నా ఉన్నాయా, ఇంకొన్ని ఏమన్నా పెద్ద బ్యాచ్లు ఏమన్నా ఉన్నాయా, పొటేన్లు ఏమన్నా ఉన్నాయా చూద్దాము. మనమైతే ఇక్కడైతే అన్ని పెద్ద బ్యాచ్లు అయితే చూసేసాము. ఇంకా ఏమన్నా మిస్ అయినట్టు ఏమన్నా పెద్ద బ్యాచ్ల్లో పొటేన్లు ఏమన్నా ఉంటే చూపించి దాంట్లో డీటెయిల్స్ ఏం రేట్లు పోతున్నాయని కనుక్కుందాము. ఒకసారి చూద్దాం. మనం అయితే క్రౌడ్లోకి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. ఇక్కడైతే రెండు ఉన్నాయి జత, ఏం చెప్తారో కనుక్కుందాం. బాగున్నాను. ఏమన్నా తెచ్చినావా నువ్వా? అమ్మేసివా? పని మంచి పని చేయని వాళ్ళే. ఎన్ని తెచ్చింటివా? అమ్మేసివా? ఏం చెప్తానంటివా నువ్వు? ఏం చెప్తానా? జత 35. ఫ్రెండ్స్ చూసే అయితే 35,000 అయితే చెప్తున్నాడు ఈ జత మీద. ఈ రెండు పెద్ద పొటేన్లు 35,000 రూపాయలు చెప్తున్నాడు. 35,000 రూపాయలు చెప్తున్నాడు. ఎంత వయసు ఉంది? 2 ఏళ్ళు ఉందా? 2 సంవత్సరాలు ఉందా? 1 సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది. ఓకే, 2 సంవత్సరాలు ఏజ్ వచ్చి 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. 4 బళ్ళు. ఎంత పడుతుంది అనుకుంటున్నా వెయిట్? ఒకటి 25 కిలోలు పడుతుందా? 23 నుంచి 25 వరకు వెయిట్ పడచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 60 కిలోలు అట్టు పడుతుంది అనమాట. చూడొచ్చు మనము. ఇంకైతే నెక్స్ట్ ఏమన్నా ఉన్నాయి పెద్ద బ్యాచ్లో చూద్దాము.
అయితే ఈ జత మీద అయితే ఏం చెప్తారు అన్నా? ఏం చెప్పావు నా జత? 31, 31,000 అయితే చెప్తున్నాడు. చూడొచ్చు, ఇవి నెల్లూరు జుడిపి రెండు. 31, 31,000 అయితే, 31,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఈ రెండు అయితే ఏజ్ గ్రూప్ వచ్చేసరికి అంత సంవత్సరం సంవత్సరం పిల్లలు ఉంటాయి. వెయిట్ వచ్చేసరికి ఒక 25, 22, 22 నుంచి 25 కిలోలు అటు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 55, 57 అట్లా పడుతుంది అనమాట. దాంట్లో చూద్దాం. ఇక్కడ ఇంకా అయితే కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి, కొన్ని పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, బిగ్ షీప్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవైతే ఏం చెప్తారో కనుక్కుందాము. ఇవి వచ్చేసరికి ఏం చెప్తారో కనుక్కుందాం. నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా? 23,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూసే 23,000 అయితే చెప్తాను అనమాట. ఇది చెప్పడం అయితే 23,000 రూపాయలు చెప్తున్నాడు, 23,000 రూపాయలు చెప్తున్నాడు. ఏజ్ వచ్చేసరికి అంతా ఒక సంవత్సరం పిల్లలు అట్లా ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 24, 25 ఆ విధంగా పడవచ్చు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 50 కిలోలు అటు పడవచ్చు అనమాట. లైవ్ వెయిట్ 23,000 అయితే చెప్పడం అయితే ఉంది, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం ఏమన్నా ఇవేం అన్నా ఏం చెప్తున్నా? ఒకటి తలకాయ ఏం చెప్తున్నావు? 24,000. ఫ్రెండ్స్ చూసే అయితే 24,000 అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. తల అంటే ఒక్కొక్కటి అనమాట. 24,000 రూపాయలు అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. ఏజ్ వచ్చేసరికి అంత సంవత్సరం మీద ఒక 3 నెలలు, 4, 1.5 సంవత్సరం ఉందేనా వయసు? సంవత్సరం మీద 2-3 నెలలు జరిగి ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే సంవత్సరం మీద ఒక 2 నెలలు, ఒక నెల అటు జరిగిండొచ్చు. 24,000 అయితే చెప్తున్నాడు, 24,000 అయితే చెప్తాను అనమాట. ఇవి వచ్చి ఒక్కొక్కటి 24,000 రూపాయలు అనమాట. ఇక్కడ ఇంకో రెండు అయితే ఉన్నాయి. ఇవేం చెప్పావనా? రెండు కలిపే. ఫ్రెండ్స్ చూస్తే అయితే 70,000 అయితే చెప్తున్నాడు, 70,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ రెండేటలని జత మీద 70,000 అంటే ఒక్కొక్కటి 35,000 రూపాయలు చెప్తున్నాడు. రేటు కాస్త ఎక్కువే చెప్తున్నాడు. సో మనకు చెప్పిన రేటే మనకు తెలుస్తుంది కాబట్టి 35,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. అవి 24,000 చెప్తున్నాడు. దానికి దీనికి ఏమైనా తేడా ఉందంటే పెద్దగా నాకేమనిపించలేదు. మీకు ఏమైనా డిఫరెన్స్ తెలిసి చెప్పండి. ఇది వచ్చి నెల్లూరు పల్లా వస్తుంది. ఇది అది వచ్చి నెల్లూరు జుడిపికి వస్తుంది. అయితే కొమ్ములు లేవన్నమాట. చూడొచ్చు, పొటేలు అయితే బాగుంది. ఇదైతే 35,000 రూపాయలకి చెప్తున్నాడు ఒక్కొక్క పొటేల్ని. నెక్స్ట్ అదే అనమాట విషయము. ఇంకేమన్నా ఉంటే పొటేళ్ళు ఏమన్నా ఉంటే లోపల ఫ్రెండ్స్ చూస్తాము. ఇంకా ఏదన్నా పెద్ద పొటేళ్ళు ఏమన్నా ఉంటే చూద్దాము. మనకి ఏమన్నా రేట్లు ఎవరైనా అందుబాటులో చెప్తారా, లేదంటే తక్కువ రేట్లు ఎక్కువ రేట్ల పెద్ద బ్యాచ్ ఇంట్రెస్టెడ్గా ఉంటే అయితే చూద్దాం మనము. అన్నా ఏం చేస్తున్నా నా జత? 30,000. ఫ్రెండ్స్ చూసే అయితే 30,000 అయితే చెప్తాను అనమాట ఈ జత మీద. చూడొచ్చు, ఇవైతే ఒక 6-7 పిల్లలు అయితే ఉన్నాయి. 30,000 అంటే ఒకటి 15,000 అవుతున్నాడు, 36 రూపాయలు చెప్తున్నాడు. ఒకటి వచ్చి 15,000 రూపాయలు చెప్తున్నాడు. ఏజ్ వచ్చేసరికి అంతా సంవత్సరం ఏజ్ అనమాట, అంతకంటే ఎక్కువ ఉండకపోవచ్చు. వెయిట్ వచ్చేసరికి అంతా ఒక 20, 22 అట్లా ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 45, 50 అట్లా పడుతుంది అనమాట. మొత్తం ఇంకంతా కూడా బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి. ఈ బ్యాచ్లో కూడా ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే చూద్దాం ఏం చెప్తారు. అన్నా ఎవరైనా ఏం చెప్తారు అన్నా జత?
26,000 చెప్తున్నాను ఫ్రెండ్స్. చూస్తే అయితే ఈ జత మీద వచ్చి 26,000 అయితే చెప్తున్నాను. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పడం అయితే 26,000, 26,000 రూపాయలు అయితే చెప్తున్నాను జత మీద. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. మొత్తం చూడొచ్చు, మొత్తం అంతా వ్యాపారాలతో నిండిపోయింది అనమాట అంగళ్ళ బిగ్ sheep market. మొత్తం వ్యాపారాలు కొన్ని అయితే అయిపోయినాయి, కొన్ని అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం మీద అయితే వ్యాపారం అంతా ఒక కొలిక్కి వచ్చిందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, వ్యాపారం అంతా ఒక కొలిక్కి వచ్చింది. ఒక 11, 12 ఆ మధ్య అవుతుంది కాబట్టి చాలా వరకు అయితే చాలా. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏమంటే, తెల్లారితో నేనైతే 6 గంటలకు 6:15 అట్లా వచ్చినాను. కరెక్ట్గా నేను వచ్చే టైంకి కొన్ని బ్యాచ్లు అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. వ్యాపారం అయితే అయిపోయినాయి. అంటే చీకటితో ఎర్లీ మార్నింగే 5:30 6 గంటలకు కూడా కొన్ని అయితే వ్యాపారాలు అయితే అయిపోయినాయి. చాలా వరకు అయితే అయిపోయినాయి వ్యాపారాలు, కొన్ని అయితే జరుగుతున్నాయి. చాలా సగం అయింది, సగం ఉండదు అని చెప్పొచ్చు అనమాట. market అంతా మీకు ఒకసారి అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. I hope do understand అనుకుంటున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thank you, thank you so much.